సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ.
వానికి ముఖ్య అతిథిగా దాచేపల్లి మండల తహసీల్దార్ వారు మరియు డిప్యూటీ తహసీల్దార్ వారికి మరియు ఆర్ఐ గారికి, నా తోటి విఆర్ఓలకి, విఆర్ఏలకి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎందరో మహానుభావులు కలలు కానీ పోరాటం చేసి మనకి ఈ స్వాతంత్రం తీసుకొచ్చి పెట్టారు. కానీ మన వంతు మనం కూడా సమాజంలో జరుగుతున్నటువంటి కొన్నిటి చెడ్డ పనులని చెడ్డ అని చెప్పి చేసేదానికి మనంతు కూడా మనం కృషి చేసి ఈ ఎందరో మహానుభావులు సంపాదించిన ఈ స్వాతంత్రాన్ని మనం ఇంకా పెంపొందించేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ జెండా ఎగరేస్తున్న సందర్భంగా ఎందరో మహానుభావులు ఈ స్వాతంత్రం కోసం కష్టపడ్డారు. 40 కోట్ల మంది ఆ రోజుల్లో ఈ స్వాతంత్ర దినోత్సవం కోసం కష్టపడ్డారు. ఇప్పుడు మన దేశ జనాభా 140 కోట్లు. ఈ 78 సంవత్సరాల్లో మనం ఎంతో పురోగతి సాధించాము, ఇంకా కూడా పురోగతి సాధించాలి. అట్లాగే మన మండలానికి సంబంధించి అన్ని ఎందరో మన మండలానికి సంబంధించి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు నేను జాయిన్ అయ్యి కూడా 15 రోజులు అవుతుంది. ఇంకా నుంచి కూడా ఈ కార్యక్రమాలు ప్రోగ్రామ్స్ ఫర్దర్గా కూడా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళి మన మండలాన్ని మంచి పురోగతిలో తీసుకొద్దామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.